తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. గుర్తుపెట్టుకోండి, నేను కిషోర్ కుమార్. మీరు కొన్ని సామెతలు వినే ఉంటారు. పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకున్నారని, గాలిని పోతున్నటువంటి కంపెనీ ఎక్కడో తగిలించుకున్నారని, ఇలాంటి సామెతలు చాలా వినే ఉంటారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా అచ్చం ఇలాగే ఉంది. అక్షరం మారకుండా నేను చెప్పినట్టుగానే పరిస్థితి ఉంది. అది ఏ విధంగా ఉంది అనేది నేను ఒక ట్వీట్ని బట్టి, ఒక వార్తను బట్టి మీకు క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం, ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి ఈ స్క్రీన్ షాట్ చూడండి. చూశారు కదా, దాంట్లో ఏముంది? నితీష్ డిమాండ్ ఏమని? బీహార్కి ప్రత్యేక హోదా ఇవ్వండి, లేదా 30,000 కోట్ల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలంటూ కేంద్రాన్ని బీహార్ సీఎం nitish kumar డిమాండ్ చేశారు. మరి అదే ఎన్డీఏలో ఉన్న ఏపీ కోసం ఇప్పటివరకు ఏమీ చంద్రబాబు అడగలేదు. పైపెచ్చు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు బేషరతుగా మద్దతు కూడా ఇచ్చేశారు. కేంద్రాన్ని డిమాండ్ చేసే పొజిషన్లో ఉన్న మేనమేషాలు లెక్కిస్తున్న తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ట్వీట్ చేశారనమాట. సో దాని కింద ఒక మీమ్గా రవితేజ నటించినటువంటి ఒక ఫిల్మ్లో ఒక చిన్న బిట్ని అక్కడ యాడ్ చేసి chandrababu naidu కూడా అలాగే వ్యవహరిస్తున్నాడు, నాకేం కనపడదు, నాకేం వినపడదు అన్నట్లుగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పేసి ఒక ట్వీట్ అయితే వేశారు. ఈ ట్వీట్ వేసిన దగ్గర నుంచి దాని కింద వస్తున్నటువంటి కామెంట్లు కానివ్వండి, రిప్లైలు కానీ చూస్తుంటే నేను చెప్పినట్టుగా, ఇంతకు ముందు చెప్పినట్టుగా ఇది పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకోవటం, గాలిని పోయే కంపెనీ ఎక్కడో తగిలించుకోవడం అంటారు కదా, సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉంది పరిస్థితి. దాని కిందే చాలా వరకు సమాధానాలు కూడా వచ్చేసాయి. అందుట్లోంచి మనం కొన్ని తీసుకొని మాట్లాడినప్పుడు, వాటికి అదనంగా కొన్ని జోడించి సమాధానం చెప్పినప్పుడు అయితే అద్భుతమైనటువంటి విశ్లేషణగా ఈ వీడియో మనం చూడొచ్చు. ఏ రకంగా ఉంటుందంటే, నేను ఫస్ట్ చెప్పినట్లుగా లేపి తన్నించుకోవటం అని చెప్పేసి అంటారే, ఏమీ అడగలేదు, ఏమీ అడగలేదు, ఏమీ అడగలేదు అని చెప్పేసి chandrababu naidu తెలుగుదేశం పార్టీని ఆడిపోసుకుంటున్నటువంటి వాళ్ళంతా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళంతా, అదే సంస్థ ఇప్పుడు ఏ ట్వీట్ అయితే వీళ్ళు కోట్ చేశారో, ఏ అంశం అయితే వీళ్ళు కోట్ చేశారో, ఇండియన్ టెక్ అండ్ ఇన్ఫ్రా ఈ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి వచ్చినటువంటి మరొక వార్తని అందరూ ఇక్కడ షేర్ చేస్తున్నారు. బాబు, అదే సంస్థ కదా ఇచ్చింది, అంతకు ముందే కదా ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1,00,000 కోట్లు డిమాండ్ చేసింది, ఆంధ్రప్రదేశ్కు సాయంగా 1,00,000 కోట్లు ఇవ్వండి అని చెప్పేసి కేంద్రం ముందు ప్రతిపాదనలు పెట్టింది. ఢిల్లీ వెళ్ళినప్పుడు chandrababu naidu ఇదే అంశాన్ని మాట్లాడారు, ప్రస్తావించారని చెప్పేసి అదే ట్విట్టర్ హ్యాండిల్ నుంచి కదా ట్వీట్ వచ్చింది. మరి దాన్ని ఎందుకు నువ్వు పట్టించుకోలేదు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు దాన్ని రీట్వీట్లు చేస్తూ, లేదంటే అక్కడ కాపీ పేస్ట్లు చేస్తూ, స్క్రీన్ షాట్లు పెడుతూ పెద్ద ఎత్తున రచ్చ రచ్చ రభస రభస అయితే చేసేసారు. ఇక కొంతమంది మాట్లాడిన భాష అయితే చెప్పుకోలేనటువంటి భాష, చెప్పుకోలేనటువంటి పదజాలం కూడా అక్కడ ఉపయోగించారు. ఎందుకంటే ఇన్నాళ్ళు అనుభవించి ఉన్నారు కాబట్టి, ఆ విష ప్రచారాలు, అబద్ధ ప్రచారాలను తట్టుకుని ఉన్నారు కాబట్టి ఒకసారిగా బరస్ట్ అయ్యారనుకోవచ్చు. సో దాని కిందే ఉంది 1,00,000 కోట్లు డిమాండ్ చేసింది. అందుట్లో ఎస్పెషలీ అచ్చంగా ఒక 50,000 కోట్లు Amaravathi నిర్మాణం కోసం కావాలని చెప్పినట్లుగా అయితే పెద్ద ఎత్తున ఆ రోజే వార్తలు వచ్చాయి. ఆ ట్వీట్ కూడా అందుట్లోనే ఉంది. ఇక దీంతో పాటుగా సరే కాసేపు స్టీల్ ప్లాంట్ మీద ఏదో అవాకులు చవాకులు పేరారు, దానికి సంబంధించిన అంశాలు కూడా మనం ఈరోజు చూసాం కాబట్టి అది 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 ప్రత్యేక విశ్లేషణ, వేరే వీడియోలో దాని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక నిజంగానే chandrababu naidu కానివ్వండి, లేదంటే తెలుగుదేశం ప్రభుత్వం కానివ్వండి, ఏమీ అడగలేదా అనే అంశాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే ఎస్, ఖచ్చితంగా అడిగారు, అడుగుతున్నారు అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఏ రకంగా అంటే నిన్నగాక మొన్న ఒక వార్త మనకి పెద్ద ఎత్తున హల్చల్ చేసింది. ఆంధ్రప్రదేశ్కి దాదాపుగా 60,000 కోట్లు లేదా అంతకన్నా ఎక్కువ కావచ్చు, లేదంటే అంతకన్నా తక్కువ కావచ్చు. సో బీపీసీఎల్ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ అక్కడ ఏర్పాటు చేయడం కోసం, ఆ రిఫైనరీ ఏర్పాటు చేయడం కోసం ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున చర్చోపచర్చలు జరుగుతున్నాయని చెప్పేసి, అది గనక వచ్చినట్లయితే అసలు ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రమే పూర్తిగా మారిపోతుందని చెప్పేసి పెద్ద ఎత్తున ఇప్పటికే వార్తలు వచ్చాయి, ప్రచారం కూడా జరుగుతోంది. అసలు అదేంటి, దాని గురించి వివరాలు తెలుసుకోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కానివ్వండి, లేదంటే గూగుల్ సెర్చ్లో కానివ్వండి, ఆ తెలుగు వాళ్ళంతా సెర్చ్ చేస్తున్న పరిస్థితి. పెట్రోకెమికల్ కాంప్లెక్స్ అంటే ఏంటి, పెట్రోకెమికల్ రిఫైనరీ అంటే ఏంటి, అసలు ఆ ప్రాజెక్ట్ ఏ విధంగా ఉంటుంది, దానివల్ల ఉపయోగాలు ఏంటి, అది తీసుకొచ్చి పెడితే ఏది మనకి రాష్ట్రం విడిపోయిన తర్వాత అతి ఎక్కువ ప్రత్యక్ష పెట్టుబడి ఏదైనా ఉందంటే అది కియా మాత్రమే, దాదాపు 13,000 కోట్ల పైచిలుకు. అంతకు మించి అంతకు రెండింతలు మూడింతలు పరిమాణంలో ఉన్నటువంటి పెట్టుబడి సైజుగా ఉన్నటువంటి దాదాపు 50,000 60,000 కోట్ల రూపాయల పరిశ్రమగా వచ్చేటటువంటి ఈ రిఫైనరీ వస్తే ఏ రకంగా ఉపయోగం జరుగుతుంది, దాదాపు 25,000 మందికి ప్రత్యక్షంగా ఉపాధి దొరికే అవకాశం ఉంది అని చెప్పేసి తెలుస్తోంది. మరి దీనికోసం మంత్రాంగం నడుపుతున్నారు, సంప్రదింపులు జరుపుతున్నారు, వేరే రాష్ట్రాలు తరలించుకుపోకుండా, కొట్టుకుపోకుండా, ఎగరేసుకుపోకుండా కూడా ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇది ప్రయత్నం కాదా పెట్టుబడుల కోసం, ఇది రాష్ట్రం కోసం ప్రయత్నించడం కాదా అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ప్రశ్నిస్తున్నారు. ఇక మరో పక్క నిన్నగాక మొన్న నితిన్ గడ్కరీ కదా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్కు సంబంధించి Amaravathi రింగ్ రోడ్డు కానివ్వండి, విజయవాడ బైపాస్ కానివ్వండి, ఇంకా అక్కడ కానివ్వండి ఇక్కడ కానివ్వండి, హైదరాబాద్ టు విజయవాడకు సంబంధించినటువంటి ఆ ఉన్నటువంటి హైవేనే విస్తరించి దాన్ని 6 లైన్స్ గాను 8 లైన్స్ గాను చేసేటువంటి ప్రతిపాదన వచ్చింది. దానికి ఓకే తెలిపారు. Amaravathi రింగ్ రోడ్ కోసం ఏకంగా 25,000 కోట్ల రూపాయలు అచ్చంగా కేంద్ర ప్రభుత్వమే భరించేలాగా ఒప్పించారు కదా. మరి అది మీ కళ్ళకు కనపట్లేదా? దాదాపు 185 నుంచి 189 కిలోమీటర్ల వరకు హైదరాబాద్లో ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ కన్నా ఇంకా విస్తీర్ణంలో పరిమాణంలో పెద్దది. ఆ సైజు రింగ్ రోడ్డు అచ్చంగా 25,000 కోట్ల రూపాయల వరకు కేంద్రాన్ని అడిగి ఒప్పించి మెప్పించి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం జరిగింది. ఆల్రెడీ ఒప్పుకుంది కూడా కేంద్రం, నితిన్ గడ్కరీ ప్రకటన కూడా చేసేస్తారు. ఇది కనపట్టలేదా? బెజవాడ బైపాస్ కానివ్వండి, హైదరాబాద్ రోడ్డు కానివ్వండి, లేదంటే హైదరాబాద్ బెంగళూరు ఎక్స్ప్రెస్ వేస్ కానివ్వండి, గ్రీన్ఫీల్డ్ కారిడార్స్ కానివ్వండి, ఇవన్నీ ఎక్కడికి పోయాయి? ఇవి కేంద్రం నుంచి అడగలేదా, తెచ్చుకోలేదా, దాని మీద ముందడుగు పట్టలేదా అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున కామెంట్లు అయితే వస్తున్నాయి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేవలం ప్రత్యేక హోదా మాత్రమే ఇవ్వండి, ప్రత్యేక హోదా మాత్రమే ఇస్తే చాలు అనేటటువంటి విధంగా కాకుండా, ప్రత్యేక హోదా ఒక డిమాండ్, సజీవమైనటువంటి డిమాండ్, అది వచ్చేంత వరకు ఖచ్చితంగా పోరాటం తప్పదు అనేటువంటి మానసిక స్థితిలో అందరూ ఉన్నారు. ఇది కాకుండా ఆంధ్రప్రదేశ్కు కావాల్సినటువంటి మిగిలిన ప్రాజెక్టులు కానివ్వండి, నిధులు కానివ్వండి, ఒక్కొక్కటిగా అడిగి తెచ్చుకునే ప్రయత్నం, డిమాండ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఇవేవి చూడకుండా, ఫాలో కాకుండా కళ్ళకు గంతలు కట్టుకున్నట్టుగా మాకు తెలిసింది, మాకు దొరికింది, మేము ట్వీట్ల రూపంలో వేస్తామంటే ఖచ్చితంగా దాని కింద రియాక్షన్ ఈ విధంగానే ఉంటుంది. సో దీంతో పాటుగా అనేక అంశాలు కూడా ఆ ట్వీట్లో కింద ప్రస్తావనకు వచ్చాయి. వాటన్నిటి గురించి కూడా మరొక వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఈ నేపథ్యంలోనే బీహార్ సీఎంను చూపించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని బద్నాం చేద్దాం, విమర్శిద్దాం అనేటటువంటి ఆలోచన ఈ రకంగా బూమ్రాంగ్ అయినటువంటి తీరు పట్ల మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటన్నది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.